తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా ఏడాది సమయం ఉంది. అయితే ఇప్పటికే అక్కడ రాజకీయాలు వేడెక్కాయి. హిందీని బలవంతంగా రుద్దటానికి కేంద్రం ప్రయత్నిస్తోంది. అయితే బలవంతంగా హిందీని అంగీకరించే ప్రసక్తే లేదంటున్నారు డీఎంకే నేతలు. దీంతో వచ్చే ఏడాది జరిగే ఎన్నికల్లో భాషా వివాదమే ప్రధాన అంశంగా మారనుంది.
తమిళనాడులో వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈసారి ఎన్నికల్లో భాష ఒక కీలక అంశంగా మారనుంది. ఇందుకు సంబంధించిన సంకేతాలు అటు బీజేపీ నుంచి ఇటు డీఎంకే నుంచి అందుతున్నాయి. వాస్తవానికి తమిళనాట ప్రస్తుతం అధికారంలో ఉన్న డీఎంకే పూర్తిగా ద్విభాషా విధానానికి కట్టుబడి ఉన్న పార్టీ. అంటే తమిళం, ఇంగ్లీష్. అయితే తమిళనాడులో పాగా వేయడానికి త్రిభాషా సూత్రాన్ని ప్రచారాంశంగా బీజేపీ ఎంచుకుంది. అంటే తమిళం, ఇంగ్లీష్ అలాగే హిందీ అన్నమాట. కాగా తమిళనాడు ప్రజలపై బలవంతంగా హిందీని రుద్దడానికి కేంద్రంలోని బీజేపీ సర్కార్ ప్రయత్నిస్తోందన్నమాట. తమిళనాడులో మొదటి నుంచి హిందీ వ్యతిరేకత ఉంది. 1967 నుంచి హిందీ భాషను బలవంతంగా రుద్దడాన్ని డీఎంకే వ్యతిరేకిస్తోంది. కాగా 1967లో తమిళనాడులో అప్పటి కాంగ్రెస్ పార్టీ ఓటమికి ఇదే ప్రధాన కారణం. తాజాగా మరోసారి తమిళనాడులో భాషా వివాదం నెలకొంది. త్రిభాషా సూత్రం కింద హిందీని అంగీకరించడం అంటే తమిళ భాషకు తిలోదకాలు ఇవ్వడమే అంటున్నారు ఉప ముఖ్యమంత్రి Udhayanidhi Stalin. త్రిభాషా సూత్రాన్ని అవలంబించడం వల్ల భోజ్పురి, బీహారీ, హర్యాన్వీ వంటి భాషలు ప్రస్తుతం వాటి ప్రాధాన్యాన్ని కోల్పోయాయన్నారు Udhayanidhi Stalin. ఈ సందర్భంగా హిందీని బలవంతంగా రుద్దడానికి కేంద్ర ప్రభుత్వం చేసే ఎటువంటి ప్రయత్నాన్నైనా తాము అడ్డుకుంటామన్నారు Udhayanidhi Stalin. జాతీయ విద్యా విధానాన్ని తూచా తప్పకుండా తమిళనాడులో అమలు చేస్తేనే సమగ్ర శిక్షా మిషన్ కింద 2,400 కోట్ల రూపాయలు ఇస్తామని కేంద్ర మంత్రి Dharmendra Pradhan ఇటీవల వెల్లడించారు. దీంతో తమిళనాడులో భాషా వివాదం నెలకొంది.
కాగా కేంద్ర మంత్రి Dharmendra Pradhan వ్యాఖ్యలను డీఎంకే ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి న్యాయబద్ధంగా తమకు రావాల్సిన వాటాల గురించి అడిగితే అందుకు హిందీ భాషతో ముడిపెడుతున్నారని Udhayanidhi Stalin మండిపడ్డారు. కేంద్రం నుంచి రావాల్సిన వాటాకు త్రిభాషా సూత్రానికి సంబంధం ఏమిటని ఉప ముఖ్యమంత్రి Udhayanidhi Stalin సూటిగా ప్రశ్నించారు. డీఎంకే సర్కార్ను బెదిరించడాన్ని తాము సహించేది లేదన్నారు ఆయన. కేంద్ర ప్రభుత్వ బెదిరింపులను తమిళనాడు ప్రజలు గమనిస్తున్నారన్నారు ఉదయనిధి. సరైన సమయంలో కేంద్ర ప్రభుత్వానికి తగిన రీతిలో బుద్ధి చెబుతారన్నారు Udhayanidhi Stalin. తమిళనాడు మౌలికంగా ద్రవిడుల నేల అనే విషయాన్ని కేంద్రంలోని బీజేపీ పెద్దలు మర్చిపోతున్నారని ఉదయనిధి నిప్పులు చెరిగారు. ఈ సందర్భంగా పెరియార్ పేరును ఆయన ప్రస్తావించారు. ఇదిలా ఉంటే కేవలం రాజకీయ ప్రయోజనాలు ఆశించే త్రిభాషా సూత్రాన్ని తమిళనాడు అంగీకరించడం లేదని కేంద్ర మంత్రి Dharmendra Pradhan ఆరోపించారు. హిందీని అంగీకరిస్తే తమిళం భాష వాడుకలో లేకుండా పోతుందన్నది కేవలం అపోహ మాత్రమేనన్నారు Dharmendra Pradhan. ఏమైనా రానున్న రోజుల్లో తమిళనాడులో హిందీ భాషకు సంబంధించి బీజేపీ డీఎంకే మధ్య హోరాహోరీ పోరు జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే ప్రధాన అంశమైనా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు.